Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. మనము నమ్మదగిని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. ప్రియ సహోదరి సహోదరులరా, పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ కొన్ని కొన్ని మాటల్ని ఆయనలో ఉన్న పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. స్వభావ సిద్ధముగా ఆయన పరిశుద్ధుడు అని అనేక మాటలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తున్నాం. ఒక మనిషి మంచివాడని మనం ఏ విధంగా చెప్తామంటే ఆ మనిషిలో ఉండే లక్షణాలను బట్టి ఇతను మంచివాడని చెప్తాం. ఆ మనిషిలో ఉండే లక్షణాలను బట్టి ఇతను చెడ్డవాడని చెప్తాం. ఒక మనిషి చర్మము కలర్ను బట్టి, రంగును బట్టి అతను ఏ రంగులో ఉన్నాడో చెప్తాం. అదేవిధంగా మన దేవుడు ఈ ఉదయకాలం ముందు మన స్తుతులకు కారణభూతుడైన ఆ దేవుడు పరిశుద్ధుడని ఏ విధంగా చెప్తామంటే ఆయనలో ఉన్న స్వభావ సిద్ధంగా, సహజంగా ఆయనలో ఉండే లక్షణాలను బట్టి ఆయన పరిశుద్ధుడిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు, ఎందుకు పరిశుద్ధుడు అనే పేరు ఆయనకి నామకరణం చేయబడింది, ఎందుకు అంటే స్వభావ సిద్ధముగా ఆయనలో ఉన్న ఒక లక్షణం ఏంటంటే ఆయన నమ్మదగిన దేవుడు. నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైన ఈ ఉదయకాలం ముందు వాక్యం వింటున్న మనమైతే ఒకప్పుడు మనము నమ్మదగని వారము. మన మీద ఎవరు నమ్మదగిన వారు కాదు, కానీ ఆయన మాత్రం నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు అనే మాట 2 అనే నెంబర్ వేసి కింద మూల భాషలో తన్ను తాను ఎరుగలేడు. అంటే స్వభావమునకు విరోధముగా ఆయన ఏమి చేయడు, అందుకే ఆయన పరిశుద్ధుడు. ఏంటి ఆయన స్వభావము? ఆయన నమ్మదగిన వాడు. ఏంటి ఆయన స్వభావము? ఆయన పరిశుద్ధుడు. ఏంటి ఆయన స్వభావము? ఆయన చెడు కార్యం చేసేవాడు కాదు. ఏంటి ఆయన స్వభావము? ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు. కీర్తనకారుడు అంటాడు కదా, అన్యాయం చేయుట అసంభవము, దుష్కార్యము చేయుట అసంభవము. మన దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు, దుష్కార్యం చేసే దేవుడు కాదు. ఇక్కడ కూడా మనం మాట్లాడుకున్నట్లుగా మనుష్యులము, మానవులమైన మనమైతే నమ్మదగని వారం, కానీ పరిశుద్ధుడైన దేవుడైతే నమ్మదగిన దేవుడుగా లేఖన భాగములో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆ నమ్మదగిన దేవుణ్ణి ఆయన స్వభావానికి విరోధంగా ఏం చేయలేడు. అంటే ఇప్పుడు నా స్వభావానికి విరుద్ధంగా నేను కొన్నిసార్లు ప్రవర్తించవచ్చు. కొన్నిసార్లు విశ్వాసులమని చెప్పుకుంటూ విశ్వాసులుగా ఉండాల్సిన లక్షణాలకి విరోధంగా కొంతమంది కొన్నిసార్లు ప్రవర్తిస్తూ వస్తుంటారు. కానీ ఈ ఉదయకాలమందు పరిశుద్ధుడైన ఆ దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనలో ఉన్న లక్షణాలకు విరోధముగా, ఆయన స్వభావానికి విరోధంగా ఆయన ఏది చేసేవాడు కాదు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. మనమైతే నమ్మదగిన వారంగా మనం చూస్తూ ఉన్నాం. 19వ కీర్తన 7వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లు చేయును. యెహోవా శాసనము నమ్మదగినది. ఆయన శాసనములు నమ్మదగినదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంటే ఆయన వాక్యము నమ్మదగినది, ఆయన మాటలు నమ్మదగినవి, ఆయనే నమ్మదగిన వాడు. 119వ కీర్తన 86వ వచనంలో నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి అని మాటని మనం అక్కడ చదువుకోవచ్చు. ఆయన శాసనములు నమ్మదగినవి, ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి, ఆయన ఆజ్ఞలకు విరోధంగా ఆయన ఏమి చేయుడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన లేఖనాలు ఏం సెలవిస్తుంది? ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపమేమీ లేదు, ఆయన పాపానికి దూరంగా ఉండినవాడు, మంచితనముతో నిండిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. విలాప వాక్యములు 3వ అధ్యాయం 23వ వచనములో ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అనే మాటని మనం అక్కడ గమనించవచ్చు ప్రియులారా. ఆయన శాసనములు నమ్మదగినవి, ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి, ఆయన మాటలు నమ్మదగినవి, ఆయన జీవితం నమ్మదగినవి. ఆయన తన స్వభావానికి విరోధంగా ఏది చేసే దేవుడు కాదు. కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు నమ్మదగిన వాడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మన శోధనలో కూడా ఆయన నమ్మదగిన దేవుడుగా, మన ఇరుకుల్లో కూడా ఆయన నమ్మదగిన దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయనను నమ్ముకుంటే మనకు ఆశ్రయము, ఆయన నమ్ముకుంటే మనకు రక్షణ, ఆయన నమ్ముకుంటే మనకి మేలు, ఆయన నమ్ముకుంటే మనం నరకం నుంచి తప్పించబడతాం, ఆయన నమ్ముకుంటే మనం కూడా పరిశుద్ధులుగా ఉంటాము. ఎందుకంటే మనం ఆయన నమ్ముకుంటే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని లేఖన భాగం సెలవిస్తుంది. ఒకవేళ మనుషులు నమ్ముకున్న కొన్నిసార్లు వాళ్ళు మన నమ్మకాన్ని నమ్మకాన్ని వమ్ము చేసేవారుగా ఉంటారు. కానీ మన నమ్మకాన్ని నిలబెట్టే దేవుడు మన రక్షకుడైన Jesus Christ వారు. ఎందుకంటే ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏమీ చేయలేడు అనే మాటని తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం లేఖన భాగం ప్రకారం ఆయన తన స్వభావానికి విరోధంగా ఏమీ చేసే దేవుడు కాదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో కూడా దేవుడు నమ్మదగిన వాడు అనే మాటని మనం చదువుతాం. తెస్సలోనిక రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో ప్రభువు నమ్మదగిన వాడుగా చూస్తూ ఉన్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో వాక్యము నమ్మదగినదిగా మనం చూస్తూ ఉన్నాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో ఆయన మాట నమ్మదగినదిగా మనం చూస్తూ ఉన్నాం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఆయన మాట నమ్మదగినదిగా మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనంలో ఆయన వాగ్దానము నమ్మదగినదిగా చూస్తూ ఉన్నాం. చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11వ వచనం ప్రకారం విశ్వాసమును బట్టి శారయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొను గనక తాను వయసు గతించినదైను గర్భము ధరించుటకు శక్తి పొందినదిగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఉదయకాలం మందు మనము స్తుతిస్తున్న స్తుతులకు కారణభూతుడైన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతలో ఉన్న ఒక క్వాలిటీ, ఒక లక్షణం ఏంటి అంటే ఆయన నమ్మదగిన వాడు. మనమైతే నమ్మదగిన వారంగా ఉన్నాం, ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. తన స్వభావమునకు విరోధంగా ఏమీ చేసే దేవుడు కాదు. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి, ఆ నమ్మకము కలిగిన దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. నమ్మదగిన దేవుడిగా మీరున్నారు. మీ స్వభావమునకు విరోధంగా ఏమీ చేయలేరు. పరిశుద్ధత అనే లక్షణాన్ని మీరు కలిగి ఉన్నందుకు, మమ్మల్ని కూడా పరిశుద్ధులుగా చేర్చినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.